వెల్కమ్ టీవీ ఎలకతుర్తి మండలంలో గత ఇరవై రోజుల నుండి సూరారం దండపల్లి కోతుల నడమ వల్లబాపూర్ గ్రామాలకు చెందిన ఎస్ఆర్ఎస్పీ నాలు కింద ఉన్న రైతుల పొలాల వద్ద నుండి మోటార్లు ఎత్తుకు వెళ్లిన ఎనిమిది మంది దున్నగులను ఎలకతుర్తి సర్కిల్ పోలీస్ సిసిఎస్ పర్యవేక్షణలో దున్నగులను పట్టుకున్నారు పట్టుకున్న వారి నుండి రెండు లక్షల డెబ్బై వేల విలువ గల తొమ్మిది మోటార్లను స్వాధీనం చేసుకున్నారు దుండకులు ఎలకతూర్తి వల్లబాపూర్ సూరారం కోతుల నడమ గ్రామస్తులుగా గుర్తించారు తాగుడుకు బానిసే దొంగతనాలకు పాల్పడినట్లు పోలీసులు తెలియజేశారు ఎనిమిది మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు సీఐ ప్రవీణ్ కుమార్ ఎస్ఐ రాజ్ కుమార్ తెలిపారు గత కొన్ని రోజులుగా ఎలకతుర్తి మండల గ్రామాలైన సూరారం వల్బాపూర్ వీరనారాయణపూర్ ఈ గ్రామాల గుండా వెళ్తున్నటువంటి ఎస్ఆర్ఎస్పి కాకతీయ కెనాల్లో రైతులు వేసుకున్నటువంటి కరెంటు మోటార్లని దొంగతనంగా ఒక గ్యాంగ్ ఏర్పడి దొంగతనంగా వీటిని తీసుకుని వెళ్ళి అమ్ముకొని జలసాలకు పాల్పడుతున్న గ్యాంగ్ని ఎలకతుర్తి పోలీసు వారు సిఎస్ పోలీసు వారు జాయింట్గా సంయుక్తంగా కలిసి వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి రెండు లక్షల డెబ్బై డెబ్బై వేల విలువ చేసేటువంటి తొమ్మిది కరెంటు మోటార్లను రికవరీ చేయడం జరిగింది వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది అలాగే మండలంలో అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలు అన్ని విలేజ్లలో అన్ని గ్రామాలలో సీసీ కెమెరాలు అన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి మండలం మొత్తం కూడా ఎటువంటి ఎటువంటి దొంగతనాలు అవి జరగకుండా కూడా నిరంతరంగా పెట్రోలింగ్ బీట్లు పెట్రోలింగ్ కూడా అన్ని నిర్వహించబడుతున్నాయి